భార్యాభర్తలు అన్న తర్వాత గొడవలు రావడం సహజం. ఏ కుటుంబంలోనైనా ఎంత ప్రేమికులైనా, ఎంత అరేంజ్డ్ మ్యారేజ్ అయినా చిన్న చిన్న గొడవలు రావడం అనేది సహజం. అయితే అవి అందంగాను, ముద్దుగాను, ప్రేమగాను ఉండాలి తప్ప, అవి భయంకరమైన పరిస్థితుల్లో వెళ్ళిపోయినప్పుడు ఆ కుటుంబంలోని పరిస్థితులు ఎలా మారిపోతాయంటే రోడ్డున పడినటువంటి స్థితి వచ్చేస్తది. అప్పుడు ఎవరెవరో వీళ్ళ మధ్యలో దూరిపోయి, ఆ గొడవని మరింత పెద్దది చేసి శాశ్వతమైనటువంటి దూరాన్ని పెంచేసే పరిస్థితి ఏర్పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో మీరు ఎవ్వరు వెళ్ళొద్దు. ఎందుకంటే అది చిన్న చిన్న గొడవలు వచ్చినప్పుడు భార్యాభర్తల్లో ఉన్న ప్రేమ బయటకు వస్తుంది. వాళ్ళలో ఉన్నటువంటి ప్రేమ మళ్ళీ తగ్గింపు తత్వాన్ని ఇచ్చి వాళ్ళిద్దరిని సమాధానాన్ని ఇచ్చి మంచి బంధాన్ని పటిష్టం చేసే విధంగా ఉంటుంది తప్ప ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లోకి ఎవరు వెళ్ళొద్దు. లేదంటే ఎవరన్నా థర్డ్ పర్సన్ మీ యొక్క మధ్యలో దూరాడంటే అది ఏ విధంగా మారిపోతుందన్న విషయం మీతో చెప్పాలని.